స్టార్ట్ అయిపోయింది, వినిపిస్తుంది. ఈ గ్రూప్ ఫోటో ఇదే అన్న పేపర్లో. ఓకేనా తిరుమల? ఈ గ్రూప్ ఫోటో
శ్రీ వైష్ణవ ప్రసాద్ గారిని అమూల్యమైన సందేశం దయచేసి వారి సమయ పాలన ఇంత మాట్లాడమని నేను చెప్పడం బాగుండదు కాబట్టి వారే సమయం అంతా వారికి తెలుసు కాబట్టి దాని ప్రకారంగా వారు ఒక మంచి సందేశాన్ని మనందరికీ ఇవ్వడానికి వైష్ణవ ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరడమైంది.
గ్రూప్ తీసిన తీసిన.
బిఆర్ అంబేద్కర్ అంటే మన రాజ్యాంగ నిర్మాత, ఆయన జయంతి రోజు మన ఇలాంటి సాంఘీభావన సభ ఏర్పాటు చేసుకోవటం చాలా ఆనందకరమైన విషయం. నా అదృష్టం, నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టిన మౌ, ఎంహెచ్ఓడబ్ల్యూ మౌ అనే ఊరు మధ్యప్రదేశ్లో ఇండోర్ దగ్గర ఉంది. ఆ ఊరికి వెళ్ళడం జరిగింది. అలాంటి అదృష్టం బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళలో నాకే కలిగి ఉంటుంది. మౌ అంటే military head quarters of war. అక్కడ మన హెడ్ క్వార్టర్స్, మిలిటరీ హెడ్ quarters కూడా అక్కడ ఉంది. ఆ ప్లేస్కి నేను ఇరవై ఏళ్ళ క్రితమే వెళ్ళి ఆయన స్మృతివనాన్ని దర్శించుకుని వచ్చిన సందర్భం ఉందన్నమాట. అదొకటి. ఆయన జయంతి రోజు మనందరం కలిసి ఇలాగా చక్కటి సాంఘీభావన సదస్సు ఏర్పాటు చేసుకుని చాలా ఆనందకరమైన విషయం. ఇలాంటి సాంఘీభావన సదస్సు కులమతాలకు అతీతంగా అందరం కలిసి ఇంకా చాలా జరుపుకోవాలి. అప్పుడే ఆయన కలల కన్నా రాజ్యాధికారం ఏర్పడుతుంది. నేను ఈ మల్కాజ్గిరి పార్లమెంట్కి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి ముఖ్యమైన కారణం అధికార దాహం కాదు, ఇంకోటి కాదు. ముఖ్యమైన కారణం సామాన్యమైన వ్యక్తి కూడా ధైర్యంగా ముందుకు వచ్చి పోటీ చేయాలి అని వాళ్ళకి ఒక మోటివేషన్ కలగడం కోసమే ఈ ప్రయత్నం. దీంట్లో మన విజయం సాధిస్తే రేపు వచ్చే కార్పొరేషన్ ఎలక్షన్స్ లో సామాన్యమైన వ్యక్తులు కూడా ముందుకు వచ్చి ఇలాంటి ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేయగలుగుతారని నా ఆశయం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా కలల కన్నా కోరిక, మెయిన్ కోరిక ఇదే, సామాన్యమైన వ్యక్తులు రాజ్య ఇలాంటి ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేసి గెలవాల్సిన అవసరం ఉంది అని ఆయన కలలు కన్నది. ఆ కలలు నెరవేర్చాల్సిన ఆవశ్యకత హిందూ పౌరులుగా మనకి ఆ బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు దౌర్జన్యంగా మన రాజకీయాలు రాజకీయాలు అలాగే ఏ రోజు ఏ పార్టీలో ఉంటారో తెలియని రాజకీయాలు చేస్తున్నారు. ఒక సామాన్యమైన వ్యక్తి, మీకు అందుబాటులో ఉన్న వ్యక్తిని ఎన్నుకుంటే రేపొద్దున ధైర్యంగా మీకు ఏమైనా ఏమి ఎటువంటి అవసరం ఉన్నా అందుబాటులో ఉండే వ్యక్తి కావాలి, కానీ అందుబాటులో లేని వ్యక్తి మీకు కావాలా? ఇక్కడ దూరంగా వెళ్ళిపోయి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మనకి కలిసే వ్యక్తులు కావాలా? మీరు ఆలోచించండి. ఇప్పటికే జరిగిన ఎలక్షన్స్ లో మీకు ఎలక్షన్స్ టైంలో వచ్చి కనపడిన నాయకుడు దాని తర్వాత మీతో మమేకమై కలిసాడా, ముందుకు సాగాడా? ఇవన్నీ ఆలోచించి సామాన్యమైన వ్యక్తుల్ని, మనతో మమేకమై ముందడుగేసే వ్యక్తుల్ని ప్రోత్సహించి ఎన్నుకోవాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను వైష్ణవి ప్రసాద్గా మా పుస్తకానికి నా పేరు మీరు గుర్తుంచుకుని, ఎందుకంటే ఇంకా మనకి ఎలక్షన్ గుర్తు అనేది రాలా. రేపు పంతొమ్మిదో తారీఖు నామినేషన్ వేస్తున్నాం. ఇరవై ఆరో తారీఖు స్క్రూటినీ వేసిన తర్వాత, స్క్రూటినీ జరిగిన తర్వాత మన గుర్తు ఎలా ఉంటుంది అంటే ఒక స్వతంత్ర అభ్యర్థి వాళ్ళ గుర్తుని తీసుకోవడానికి పదిహేను రోజులు మించి సమయం లేదు. కాబట్టి వైష్ణవి ప్రసాద్ అనే పేరు మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత మీకు సింబల్ మన రాంబాబు గారి ద్వారా తెలియపరచడం జరుగుతుంది స్క్రూటినీ అయిపోయిన తర్వాత ఇరవై ఆరో తారీఖు. కాబట్టి ఆ సింబల్ కూడా మీ ముందు మనసులో పెట్టుకుని నన్ను మీ యొక్క ఇంటి వ్యక్తిగా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. ఇంతమంది మీ నాయకులు, అన్ని కులాల సంఘాల నాయకులు, నేనెవరో వారికి పరిచయం లేదు, కానీ నాకు మద్దతుగా రావటం చాలా ఆనందకరం అనిపించింది. కాబట్టి రేపొద్దున గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత ఈ మేడిపల్లిలో ఫస్ట్ సాంఘిక సదస్సు ఏర్పాటు చేయడం చాలా ఆనందకరం. అలాగే ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి జయంతి రోజు కావడం కూడా చాలా ఆనందకరం. ఈ రోజుని మర్చిపోలేను, ఈ మేడిపల్లిలో ఇంత రకమైన ఇంతమంది కుల పెద్దల్ని మర్చిపోలేను. మీ అందరికీ అందుబాటులో ఉంటాను. రేపొద్దున మీ అవసరాలు ఏదైనా కూడా నేను తీర్చడానికి సిద్ధంగా ఉంటానని హామీ ఇస్తున్నాను. Thank you.
మతాలు ఏకమైంది. మన అంబేద్కర్ కోరుకు కోరుకున్నటువంటి కోరిక ఈ రోజు నెరవేరింది అనుకుంటున్నాం. జై అంబేద్కర్ కి. సభ్యులకి మనవి, మీరందరూ కూడా భోజనం చేసి వెళ్తాము.
ఓకే అన్న, కూలర్ బంద్ చేద్దాం, సౌండ్ రికార్డింగ్ చేస్తాం. ఏది ఏది కూలర్? ఏ కూలర్ అది?
పుట్టిన ప్రదేశం, ఆ ప్రదేశాన్ని ఇరవై ఏళ్ల క్రితమే నేను మధ్యప్రదేశ్ దగ్గర ఇండోర్లో ఒక ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు ఆ మౌ అనే పట్టణం దిగి ఆయన స్మృతివనాన్ని సందర్శించ సందర్శించుకోవడం కూడా జరిగింది. ఇలాంటి సాంఘీభావన సదస్సులు ఏర్పరచుకోవాలనేదే ఆయన లక్ష్యం. అంటే కులాలకి మతాలకి అతీతంగా అందరం కలిసి ముందుకు వెళ్ళాల్సిన ఆవశ్యకత ఈరోజు ఏర్పడింది. అది ఏర్పడినప్పుడే మన హిందూ ధర్మం గట్టిగా నిలబడుతుంది. హిందూ ధర్మం రక్షించవలసిన అవసరం మనకు ఉంది కాబట్టి హిందూ ధర్మం రక్షించాలి అంటే మనం ప్రతి కుల కులాలకి అతీతంగా అన్ని కులాల్ని కలుపుకొని ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎలక్షన్స్ లో సామాన్య వ్యక్తి పోటీ చేయాలంటే భయపడుతున్నాడు, ఓటు వేయటానికే భయపడుతున్నాడు. అలాంటి స్థితిలో సామాన్యమైన వ్యక్తులు కూడా పోటీ చేయవలసిన అవసరం ఉంది అని తెలియపరచడం కోసం నేను ఈరోజు ఈ ధైర్యం చేసి మల్కాజ్గిరి పార్లమెంట్ అంటే దేశంలోనే కాకుండా ఏషియాలో అతిపెద్ద నియోజకవర్గమైన ఈ మల్కాజ్గిరిని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక మినీ ఇండియా. ఈ దీంట్లో అన్ని రకాల కులాలకి సంబంధించిన వ్యక్తులు చక్కగా దీంట్లో ఈ మినీ ఇండియాలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి చోట పోటీ చేసి గెలిస్తే అంబేద్కర్ అంబేద్కర్ గారి ఆశయాలు నెరవేర్చిన వాళ్ళు. ఎందుకంటే ఆయన ఆశయం ఒక సామాన్య వ్యక్తులు పార్లమెంట్లో అడుగు పెట్టాలనేది ఆయన కోరిక. ఆ కోరిక నెరవేర్చవలసిన అవసరం ఈ రోజు మనందరి మీద ఉంది. కాబట్టి నేను ఆ ధైర్యం చేసి ముందుకు వచ్చాను. దయచేసి ప్రతి ఓటరు ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో నన్ను ఆశీర్వదించి అంబేద్కర్ పార్లమెంట్కి పంపించాలని విన్నవించుకుంటున్నాను.
సార్, పార్ల మల్కాజిగిరి ప్రజలకు మీరు ఏ విధంగా వెళ్ళాలనుకుంటున్నారు ప్రజలకు?
మీరు అధికారానికి వస్తే ఎలాంటి మార్పులు చేయాలనుకుంటున్నారు?
మల్కాజ్గిరి పార్లమెంట్ మల్కాజ్గిరి పార్లమెంట్లో చాలా సమస్యలు ఉన్నాయి.
ఎస్.
అతిపెద్ద నియోజకవర్గం ఎలాగో అతి ఎక్కువ సమస్యలున్న ప్రాంతం కూడా ఈ మల్కాజ్గిరి ప్రాంతమే. నేను ఎందుకంటే ఈ మధ్య ప్రచారంలో తిరుగుతున్నప్పుడు ఇటు ఇండస్ట్రియల్ ఏరియా అతిపెద్ద కారిడార్ అయిన ఇండస్ట్రియల్ ఏరియా ఉన్న ప్రాంతం మల్కాజ్గిరి. ఈ మల్కాజ్గిరిలో దాంట్లో చూస్తుంటే మూతపడిపోయిన పరిశ్రమలు ఎక్కువ ఉన్నాయి ఈ రోజు. వీటిని తెరవ తెరిపించవలసిన అవసరం అవసరం మనకుంది. ఇప్పటిదాకా గెలిచిన ఏ నాయకుడైనా ఈ విషయం ఆలోచించారా? ఆలోచించాలా? ఎందుకంటే దాంట్లో ఆ పరిశ్రమలు సిక్ యూనిట్స్ తెరిపించాలి, అవి లేకపోతే కొత్త పరిశ్రమలు రప్పించాలి. ఇలా రప్పించడం వలన ఈ మల్కాజ్గిరి ప్రాంతం చక్కగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా దాంట్లో అలాగే నా కోరిక ఏంటంటే ఈ మల్కాజ్గిరి ఇండస్ట్రియల్ ఏరియాలో అన్ని మూతపడిన ప్రతి పరిశ్రమలు తెరిపించి లేదా కొత్త పరిశ్రమ తెప్పించి రప్పించి ఇక్కడున్న యువత మహిళలకి, ఈ ఏడు నియోజకవర్గంలో ఉన్న యువత మహిళలకి వాళ్ళకి కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు సెంటర్స్ పెట్టి వాళ్ళకి ఆ ట్రైనింగ్ నేను ఇచ్చి దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి ఉపాధికి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కల్పించాలన్నది నా ప్రధానమైన డిమాండ్. ఎందుకంటే ఈ మల్కాజ్గిరి పారిశ్రామిక ప్రాంతంలో ఎక్కువ పొల్యూషన్ కానీ ఏదైనా సరే అనుభవించేది ఇక్కడ ప్రజలే. కాబట్టి ఇక్కడ ప్రజలకి ఆ హక్కు ఉంది. యాభై పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాల్సిన పొందవలసిన హక్కు ఇక్కడ ఉన్న ప్రజలకు ఉంది. కాబట్టి అది తీర్చడం కోసం, ఆ కోరిక నెరవేర్చడం కోసం నేను నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఉంది, అక్కడ కేంద్రంలో బీజేపీ ఉంది. మీరు ఎంతవరకు పోటీ ఇవ్వగలరు ఇక్కడ?
ఖచ్చితంగా ఇప్పటికే నేను విజయం సాధించానని అనుకుంటున్నాను. ఎందుకంటే ఐదేళ్లు పనిచేసిన మన ముఖ్యమంత్రి గారు ఇక్కడ పార్లమెంట్ మెంబర్ ప్రస్తుతం, ఆయన ఏం చేశారు డెవలప్మెంట్? నేను హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఎటువంటి డెవలప్మెంట్ జరగలేదు ఈ మల్కాజ్గిరి నియోజకవర్గంలో. ప్లస్ ఆ రోజు ఆయన పార్లమెంట్ మెంబర్ అయినా ఇక్కడ అధికారం లేదు, సెంట్రల్లోనూ అధికారం లేదు. అలాగే ఇంతకుముందు గెలిచిన నాయకులు ఏ అధిక ఏ అభివృద్ధి చేశారు? ఎటువంటి అభివృద్ధి ఈ మల్కాజ్గిరి నగరంలో జరగలేదు. సిక్ యూనిట్స్ ఇరవై ఏళ్ళ నుంచి మూతపడిపోయిన ఈ పరిశ్రమలు ఎందుకు తెరిపించలేకపోయారు? ఇక్కడ యువతకి ఎందుకు ఉపాధి కల్పించలేకపోయారు? కాబట్టి ఇవన్నీ నా ప్రధానమైన డిమాండ్స్. ఇవన్నీ నెరవేర్ నెరవేర్చవలసిన అవసరం ఉంది. ఇవి నెరవేర్చాలి అంటే మళ్ళాంటి సామాన్యమైన వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి గెలిచి ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఆ విధంగా నేను ముందుకు వెళ్ళి ఇవన్నీ కూడా ఈ నెరవేరుస్తానని బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను.